హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathalaki స్వాగతం. నేపాళ మాంత్రికుడు చివరి భాగం చెప్పుకుందాం. అప్పుడు ఆమె నన్ను కృపా కటాక్షంతో చూసి, నాయనా, మీరు దుష్టులైనా శిష్టులైనా దురాచారులైనా సదాచారులైనా నా బిడ్డలు. మీలోని దుష్టత్వాన్ని శిక్షిస్తాను, కానీ మిమ్మల్ని ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటాను. నీలో జనించినటువంటి ఈ భయంకరమైన కోరికలకు బానిసై విచక్షణ కోల్పోయి ప్రభావానికి లోనై ఈ కపటయోగిని ఆశ్రయించావు. వీడు ఎన్నో సంవత్సరాలుగా జనాన్ని వంచిస్తూ క్షుద్రదేవతలను ఆరాధిస్తూ ఏవో కోరికలతో తపస్సునంతా నాశనం చేసుకున్న దౌర్భాగ్యుడు. వాడు ఇంద్ర పదవిని ఆశించి నిన్ను వాడి దేవతలకు బలిద్దామనుకున్న దుష్టుడు. వాణ్ణి వాడి సర్వమంత్ర తంత్రాలతో సహా ఈ క్షణాన్నే భస్మం చేసేశాను. నీ మీద జాలితో నీకు అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తున్నాను. పశ్చాత్తాపంతో నీ పాపాల్ని దహింపచేసుకో. నీ అసహ్యమైన రూపంలో ఉన్న మనసును సుందరంగా దయార్థంగా మలుచుకో. కురూపంలో ఉన్న నీ మంచి మనసును, దాని ఔన్నత్యాన్ని ఏ స్త్రీ అన్నా ఎన్నడన్నా గ్రహించి నిన్ను ఈ రూపంలో నిజంగా హృదయపూర్వకంగా ప్రేమించి నీ శరీరాన్ని స్పృశించిన క్షణాన శాప విముక్తుడవై నీ నిజరూపాన్ని పొందగలుగుతావు అని చెప్పి ఆమె విగ్రహంగా మారిపోయింది. ఆ మాంత్రికుని నివాసమే ఈ సుందరమైన మందిరంగా మారింది. ఉద్యానవనాలతో సెలయేళ్లతో ఎంతో రమణీయమైన ఈ ప్రదేశంలో సకల సౌకర్యాలు ఉన్నాయి. కానీ భయంకరమైన నిశ్శబ్దం, కఠోరమైన ఒంటరితనం. ఎవరి సహచర్యాన్నైనా కోరదామనుకుంటే జంతువులు పక్షులు కూడా భయపడిపోయే రూపం నాది. ఇలా బాధపడుతూ నాలో నేనే కుళ్ళి కృశించిపోతూ నన్ను మనసారా ప్రేమించే జీవి కోసం తపించిపోతున్నాను. దేవతలన్నా జాలితో కరుణిస్తారు గాని ప్రేమ మాత్రం దుర్లభమైపోయింది. ఎందరో స్త్రీలు యాదృచ్ఛికంగా ఇక్కడికి వచ్చారు. ఏ భయము ఏ బలవంతము లేకుండా నా రూపాన్ని చూసి నన్ను ఎవరూ ప్రేమించలేదు. నా ఐశ్వర్యం చూసి కొందరు నన్ను ప్రేమించినట్టుగా నటించారు. కానీ దానివల్ల ఏం ప్రయోజనం? అప్పుడు నాకు చిన్నతనంలో వసుమతి అన్న మాటలు జ్ఞాపకం వచ్చాయి. ఎన్నో పుష్పాల్ని నాశనం చేశాను, కానీ ఒక్క పుష్పాన్ని సృష్టించడం నాకు చేత కావటం లేదు. అందుకోసం రాత్రింబవుళ్ళు కష్టించి కృషి చేశాను. ఒక అపూర్వ పుష్పాన్ని సృష్టించాలి. దాని పరిమళం ఎప్పటికీ వీడిపోకూడదు, అది ఎన్నటికీ వాడిపోకూడదు. ఎన్నో ఏళ్లపాటు ఏ వ్యాపకమూ లేని నాకు అదొక వ్యాపకమైంది. నిరంతరం కృషి ఫలితంగా ఒక దివ్యమైన గులాబీని సృష్టించాను. నిజం చెప్పాలంటే ఆ అపూర్వ పుష్పాన్ని సృష్టించినప్పటి నుంచి నా గత జీవితానికి పశ్చాత్తాపపడుతూ నేను కార్చే కన్నీటితో దాన్ని పెంచాను. నిరర్ధకమై శాపంగా మారిన నా జీవితానికి అది ఒక ఊరటగా, తీపి గుర్తుగా మిగిలింది.
దానికి నా జీవితానికి ఏదో సంబంధం ఉన్నదని, ఏనాటికైనా ఆ పువ్వే నా జీవితానికి నిష్కృతి కలిగించాలని అనుకునేవాణ్ణి. కొన్నాళ్లకు నా ఏకాగ్రత ఫలితంగా పూర్వజన్మను తెలుసుకునే జ్ఞానం కలిగింది. అందుకని ఇప్పుడు నేను ఏ జీవి పూర్వజన్మ అయినా కళ్లతో చూసినట్లు చెప్పగలను. పూర్వం ఒకప్పుడు బర్బర దేశాన్ని భుజంగసూదనుడు అనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతని ఏకైక పుత్రిక శంపాలత 18 ఏళ్ల పసిమి యవ్వనంతో అసమాన సౌందర్యవతిగా ఆ రాజ్యంలోనే కాక చుట్టుపక్కల రాజ్యాలలో కూడా ప్రసిద్ధికెక్కింది. ఆ రాజు తన పుత్రికకు వివాహం చేయటానికి సంకల్పించుకొని స్వయంవరం ఏర్పాటు చేసి దేశదేశాల రాకుమారులను రప్పించాడు. కానీ తన అందచందాలకు సరి అయిన వరుడు వాళ్లలో ఎవ్వరూ లేరని శంపాలత అందర్నీ తిరస్కరించగా వారంతా నిరాశతో వెళ్ళిపోయారు. శంపాలత వివాహం విషమ సమస్యగా పరిణమించడంతో భుజంగసూదనుడు చింతాక్రాంతుడయ్యాడు. అప్పుడు శంపాలత దేశదేశాలు తిరిగి తనకు నచ్చిన వరుణ్ణి తానే ఎన్నుకుంటానని తండ్రికి చెప్పి అవసరమైన వస్తు సంబరాలను సమకూర్చుకుని బంగారు పల్లకి ఎక్కి సపరివారంగా బయలుదేరింది. సౌందర్య దేవత అని చెప్పదగిన ఆ చిన్నదాని రూపలావణ్యాలకు ఎందరో రాజకుమారులు ఆమెను వివాహం ఆడాలని ప్రయత్నించి విఫలులై చివరకు ఆ రాజపుత్రి వెంట ఉండి ఆమెను చూస్తుంటే చాలనుకుని పిచ్చివాళ్లలా తయారై తిరగసాగారు. ఆ రాకుమారులందరి చేత తన దుస్తులు ఉతికించుకుంటూ, పల్లకి మోయించుకుంటూ, ఇంకా పలు రకాల చాకరీలు చేయించుకుంటూ ఆనందించేది శంపాలత. అలా దేశాలన్నీ తిరుగుతూ ఎంతోమంది రాకుమారులను తన దాసులుగా చేసుకుని వారిని వెంట తిప్పుకుంటూ కొంతకాలానికి శ్రీశైలం చేరుకున్నది. అక్కడ మల్లికార్జున స్వామిని, భ్రమరాంబాదేవిని సందర్శించడానికి వెళ్ళిన సందర్భంలో అప్పుడే పుణ్యక్షేత్రాల సందర్శనం చేస్తూ అక్కడికి వచ్చిన మగధ దేశ యువరాజైన జయంతసింహుడి అసమాన సౌందర్యానికి ముగ్ధురాలై అతడే తగిన వరుడు అని నిశ్చయించుకుంది సంపాలత. ఆ తర్వాత చిలకత్తెల ద్వారా జయంతసింహుడి వివరాలు తెలుసుకున్న శంపాలత అంతటితో తన దేశయాత్ర చాలించి స్వదేశానికి బయలుదేరింది. శంపాలత ఎవరో ఒక రాకుమారుణ్ణి ప్రేమించిందని తెలుసుకున్న రాకుమారులంతా ఆమెను తిట్టుకుంటూ తమ దేశాలకు వెళ్ళిపోయారు. బర్బర చేరగానే శంపాలత తండ్రితో తన నిర్ణయాన్ని తెలియచేసింది. భుజంగసూదుడు సంతోషంతో మగధ దేశానికి పురోహితుణ్ణి పంపించి వివాహం నిశ్చయించాడు. ఒక శుభముహూర్తంలో శంపాలత, జయసింహుడు అగ్నిసాక్షిగా భార్యాభర్తలయ్యారు.
శంపాలత భర్తంటే అంతులేని అనురాగం చూపేది. అతనిని చిత్ర విచిత్ర ఆభరణాలతోనూ వివిధ విధాలైన దుస్తులతోనూ అలంకరించి నిరంతరం కేళీ వినోదాలతో మునిగి తేలుతూ తుదకు అతనిని రాచకార్యాలకు కూడా వెళ్ళనిచ్చేది కాదు. ఇలా ఒక 6 మాసాలు గడిచింది. అదేం విచిత్రమో ఎవరి శాపమో కాని జయసింహునిలో అందరూ అమితంగా అసహించుకునే భయపడే వ్యాధి లక్షణాలు కనిపించసాగాయి. అది గమనించిన శంపాలత అతన్ని దగ్గరకు రానీయటం మానివేసింది. కొంతకాలం శంపాలత అపూర్వ ప్రణయాన్ని చవిచూసినవాడు కావటం వల్ల వియోగం భరించలేక దూరంగా ఉండైనా సరే ఆమెను చూస్తూ ఉండాలని కోరాడు. మీరు నన్ను చూస్తూ కూర్చోవటం ఆనందం కావచ్చు, నాకు మిమ్మల్ని చూడాలంటే అసహ్యం అని చెప్పింది శంపాలత. విశ్వాసరహితమైన కేవలం బాహ్య సౌందర్యానికే అంకితమై ప్రేమరహితమైన ఆమె ప్రవర్తన అతని మనసును ఎంతో కలవరపెట్టింది. దానికి తోడు మానసిక ఆందోళనకు గురి కావటం వలనో లేక విధివశానో ఆ వ్యాధి అనతి కాలంలో శరీరమంతా వ్యాపించి భయంకరమైన రూపం దాల్చింది. ఆ భయంకరమైన స్థితిని చూసి తనను విడిచిపెట్టకుండా పొమ్మన్నా పోకుండా తన మందిర పరిసరాల్లోనూ తిరగాడుతూ ఏదో విధంగా తన కంటబడుతూ వేధిస్తున్నాడని అతని మీద విసుక్కోసాగింది. జయంతసింహుడు రోజూ ఒక్కసారి నీ దర్శనం చేసుకునే భాగ్యాన్నైనా కలిగించు దేవి అని దీనాతి దీనంగా వేడుకున్నాడు. అందుకామె విసుక్కొని, ఇక్కడ ఉంటే ఈ శని తప్పదు, అసలే నేను అందంగా లేని ఏ వస్తువునూ చూడలేను. కుష్ఠరోగంతో భయంకరంగా తయారైన ఆ మొహం ఒక్కసారి చూస్తే నాకు 4 రోజుల దాకా అన్నం సహించదు అని అత్తమామలతో ఆ విషయం చెప్పి తన పుట్టిన ఇంటికి వెళ్ళిపోయింది. విధివశాన రోగగ్రస్తుడైన భర్తను వదిలి వచ్చిన కూతురు ప్రవర్తనకి తల్లిదండ్రులు కూడా ఆశ్చర్యపోయారు. సతీధర్మాన్ని ఆమెకు బోధించడానికి ప్రయత్నించారు. మీరేమన్నా చెప్పండి, అలాంటి ఆకారాన్ని నేను చూడలేను అని ఖచ్చితంగా చెప్పివేసింది. వారు కూడా చాలా పరితాపం చెందారు. ఈలోగా అసలే రోగగ్రస్తుడై ఉన్న జయంతసింహుడు భార్య ఆ విధంగా తనని ఆ స్థితిలో విడిచి వెళ్ళటం వల్ల రోగంతో శరీరము, అవమానంతో మనస్సు నిరంతరంగా బాధింపబడుతూ ఉంటే ప్రజల మొహము, చివరకు వైద్యులని కూడా చూడనని చెరసాల లాంటి గదిలో తనని తాను బంధించుకొని నిరంతర దుఃఖంతో మరణానికి సిద్ధమవుతున్నాడు. అనేకసార్లు అతనికి ఆత్మహత్య చేసుకుందామనే భయంకరమైన ఆలోచన కూడా వచ్చింది. గాని ఆత్మహత్య మహాపాపమని భావించి విరమించుకున్నాడు.
ఇలాంటి విషమ పరిస్థితుల్లో విక్రమసింహుడు ఆయన భార్య వేదన చెందుతూ ఉండగా ఒక విచిత్ర వేషధారి అయిన హిమాలయవాసి ఒక సాధువు వచ్చాడు. అతనికి రాజోద్యోగులెవరో రాజదర్శనానికి తీసుకువచ్చారు. ఆ సాధువు తన వద్ద అద్భుతమైన వనమూలికలు ఉన్నాయని, ఎటువంటి అసాధ్య రోగాన్నైనా సరే ఒక మండలం రోజుల్లో రహితం చేయగలనని చెప్పాడు. అప్పటికే ఆ రాజదంపతులు అటువంటి వైద్యాలెన్నో చేయించి విసిగి వేసారిపోయి ఉన్నారు. అందుకని పెద్దగా శ్రద్ధ చూపలేదు. ఆంతరంగికులు ఎవరో పోనీ ఈ ఒక్క ప్రయత్నం చూడకూడదా మహారాజా అని అడిగారు. అందుకు మహారాజు సమ్మతించాడు. వెంటనే ఆ సాధువుని తీసుకుని పోయి జయంతసింహుణ్ణి చూపించారు. ఆ సాధువు భయంకర రూపంతో బాగా ముదిరిపోయి దుర్గంధం వస్తున్న జయంతసింహుని శరీరమంతా తన చేతులతో తడిమి చూశాడు. అదే ఆయనకు సగం ఊరట కలిగించింది. అంతకు ముందు వచ్చిన వైద్యులందరూ దూరం నుంచి చూసి ముక్కుకు గుడ్డ అడ్డం పెట్టుకుని పరిశీలించి పరిచారకులతో ఔషధం పంపేవారు. సేవకులు దాన్ని దూరంగా పెట్టి వెళ్ళిపోయేవారు. ఆ విధమైన ప్రవర్తనతో అతని మనస్సు చాలా హింసకు గురి అయింది. అలాంటి స్థితిలో ఈ సాధువు దగ్గరకు వచ్చి తన శరీరాన్నంతా చేతితో తడవటమే కాక ఎంతో ఊరట కలిగించాడు. ఆయన జయసింహుణ్ణి సంపూర్ణంగా పరిశీలించి, భయమేం లేదు నాయనా, అర్ధమండలంలో నీ రోగం సంపూర్ణంగా నయమైపోతుంది అని చెప్పి చికిత్స ప్రారంభించాడు. లోపలికి మందు ఇస్తూ అనేక రకాలైన మూలికా గంధాలను తీసి స్వయంగా శరీరమంతా పూసేవాడు. ఆ గంధం చల్లగా ఉండి పుళ్ళ మంటలను తగ్గించి ఎంతో ఉపశమనంగా ఉండేది. ఆ సాధువు రాత్రింబగళ్ళు రాకుమారునితోనే ఉంటూ అతని గదిలోనే పడుకుంటూ అతనితో పాటే ఆహారం తింటూ అతనికి బలమైన ఆహారం తినిపిస్తూ 10 రోజులు గడిపాడు. ఆశ్చర్యకరంగా రాకుమారుని భయంకర రోగము సంపూర్ణంగా నయమైపోయింది. అది చూసి అతని తల్లిదండ్రులు చెందిన ఆనందానికి అంతులేదు. మరొక 10 రోజులు ఉండి మందులు వాడాడు ఆ సాధువు. దానితో మునపటి కంటే కాంతివంతంగా సుందరంగా తయారయ్యాడు. జయంతసింహుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అయ్యాడన్న వార్త సంపాలతకు తెలిసింది. ఆశ్చర్యంతో పాటు అతని అపురూప సౌందర్యం మీద తిరిగి మరలా ప్రేమ పుట్టింది ఆమెకు. నిలువనీయని ఆరాటం ఏదో బయలుదేరి దినదిన ప్రవర్ధమానమై ఇంకా ఒక్క క్షణం కూడా నిలవలేని స్థితికి వచ్చింది ఆమె. తల్లిదండ్రులతో తను అత్తవారింటికి వెళ్తాను అన్నది. వారు అన్ని ఏర్పాట్లు చేసి వెంటనే పంపారు.
అత్తవారి ఇంట్లో ఆమెకు అందరూ ఆప్యాయంగా స్వాగతం ఇచ్చారు. ఆమె భర్త రూపం చూసి సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోయింది. సమ్మోహనకరమైన అతని రూపం చూసి ఆనందంతో అతన్ని సమీపించింది. ఏకాంత మందిరంలో ఒంటరిగా కూర్చొని ఉన్న అతని మీద కాంక్షాపూరితంగా చెయ్యి వేసింది. విషసర్పం ఏదో మీద పడినట్లుగా ఉలిక్కిపడ్డాడు జయంతుడు. ఆమె అతనికి ఎదురుగా నిలబడింది. ప్రపంచంలోని అసహ్యం, ద్వేషం అంతా అతని ముఖంలోనే కనిపించింది. ఛీ, నీ ముఖం నాకు చూపించకు. ఆనాడు కుష్ఠరోగంతో కృశించిపోతున్న నా రూపాన్ని చూడటానికి నీకు ఎంత అసహ్యంగా ఉండేదో, ఈనాడు నీ ముఖం చూడాలంటే అంతకంటే అసహ్యంగా, జుగుప్సాకరంగా ఉంది. విశ్వాసహీనత కంటే రోత పుట్టించేది లోకంలో మరొకటి లేదు. ధనహీనుణ్ణి, గుణహీనుణ్ణి, రూపహీనుణ్ణి క్షమించవచ్చు గాని విశ్వాసహీనుణ్ణి మాత్రం భగవంతుడు కూడా క్షమించడు. నీ ప్రవర్తనతో నాకు మానవత్వం మీదే నమ్మకం పోయింది. నాకిక జీవించాలనే లేదు. నేను మరో జన్మ ఎత్తినా నీలాంటి భార్య మాత్రం సంప్రాప్తం కాకూడదని భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. ఒకవేళ ఎన్ని జన్మలకైనా నీకు మళ్ళీ మానవ జన్మ లభిస్తే ఆ జన్మలో నువ్వు ఒక వికృతాకారుణ్ణి, భయంకర రూపుణ్ణి ప్రేమించాలి. అప్పుడు గాని నీకు హృదయము, ప్రేమ అంటే ఏమిటో అర్థం కాదు. నా మాటలకి శాపంగా మారే శక్తి లేకపోయినా నీ ప్రవర్తన చూసిన ఆ భగవంతుడన్నా నీకు ఆ శిక్ష విధించి తీరుతాడు అని చెప్పి ఆమె చూస్తూ ఉండగానే కత్తితో పొడుచుకొని ఆమె కనుల ముందరే చనిపోయాడు. అప్పుడు శంపాలతకు అంతులేని బాధ, పశ్చాత్తాపం కలిగాయి. ఆమె భయంకరమైన నరకంలాంటి జీవితాన్ని కొన్ని సంవత్సరాలు అనుభవించి తీరని పశ్చాత్తాపం అగ్నిలా దహిస్తుంటే రోగగ్రస్తై కృశించి కృశించి చనిపోయింది. చనిపోయే నాటికి ఆమె హృదయం అమృతంగా మారింది. భర్త ఎడల నిజమైన ప్రేమ, అనురాగం కలిగింది. అతని రూపాన్ని స్మరిస్తూ, అతని కోసం తపిస్తూ, ఆత్మలో అతన్ని కాంక్షిస్తూ ప్రాణాలు విడిచింది. జయంతునికి కూడా ఆమె ప్రవర్తన ఎడల అసహ్యం కలిగినా ఆమె సౌందర్యం మీద మమకారం తీరలేదు. ఇటువంటి అపూర్వ సౌందర్యవతికి అనురాగమయమైన హృదయం ఉంటే ఆమె కళా పరిపూర్ణమైన స్త్రీ. ఈ సౌందర్య రాశిని అలాంటి రాగమయిగా సృష్టించి నా భార్యను చేస్తే ఈ జీవితంలో మిగిలిపోయిన నా ఆశలు నెరవేరుతాయి అనుకుంటూ మరణించాడు. మరణోన్ముఖమైన మన మనోగత భావాలకు అనుగుణంగా మనం మళ్ళీ జన్మ ఎత్తాం. ఆ సంపాలతవు నువ్వే, జయంతుణ్ణి నేనే అని చెప్పాడు.
ఆ మాటలు విన్న శాంతిమతి కనుల వెంట అవిరళ బాష్పధారలు కారుతూ ఉండగా అతని పాదాల మీద వాలిపోయింది. గత జీవిత స్మృతులు ఆమెలో రేపిన భావావేశంతో ఆమె ఉద్విగ్న అయి నిర్నిరోధంగా విలపించసాగింది. అప్పుడు మధుసూదన వర్మ ఆమెను అనునయిస్తూ, అందుకే భగవంతుడు గత జన్మను గురించి మనం మర్చిపోయేటట్లుగా సృష్టించాడు. లేకపోతే ఆ భయంకరమైన అనుభవాలతో, జ్ఞాపకాలతో మనం బ్రతకగలమా అన్నాడు. ఆమె అతనిని తన హృదయంలోని ప్రేమంతా వ్యక్తమయ్యేటట్టుగా గట్టిగా కౌగిలించుకుంది. అది ఎన్నో జన్మలుగా ఎదురుచూసిన సంగమంగా అనిపించింది. అలా వారు మైమరిచి ఎంతకాలం ఉన్నారో కాలానికే తెలియాలి. బాహ్యస్మృతిని పొందిన ఆ ఇద్దరూ తమ రాజ్యానికి తిరిగి వెళ్లారు. అక్కడి నుంచి ధనపాలుడికి కబురు పంపారు. వివాహ విషయాలన్నీ మాట్లాడుకున్నారు. మహావైభవంగా వారిరువురికి వివాహం జరిగింది. మధుసూదన వర్మ పట్టాభిషేకం జరిగింది. ప్రేమ ప్రపూర్ణమైన నిండు హృదయాలతో వారిరువురు భార్యాభర్తలు అయ్యారు. వారి వీడని బంధానికి సాక్షిభూతంగా ఆ వాడని గులాబీ ఆమె జడలో గుబాళిస్తూనే ఉన్నది. ఆ పువ్వు ఎప్పటికీ వాడదు. ప్రేమ వారినెన్నడూ వీడదు. నిత్యనూతనం వారి జీవితం. నేపాళ మాంత్రికుడు చివరి భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.